హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ థర్టీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా భవ్య చేత కేక్ కట్ చేయించి హ్యాపీగా డిన్నర్ ఫినిష్ చేసి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా పిల్లలందరూ కూడా పడుకునే టైం అవడంతో వాళ్ళకి గుడ్ నైట్ చెప్పి ఇంటికి వచ్చేస్తారు. అరుణ గారు ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అవుతాము అని అంటే ఈరోజు ఇక్కడే ఉండండి అని శ్రావణి గారు శ్రీకాంత్ గారు అడ అడగటంతో ఇంకా సరే అని అంటారు. అందరూ కాసేపు మాట్లాడుకుని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. చిన్ను పవిత్ర వైపు చూస్తూ, పవి నువ్వు పడుకో, నేను డాడీతో మాట్లాడి వస్తాను అని అంటుంది. ఏంటి మా అన్నయ్య మ్యాటర్ చెప్పాలి అని అనుకుంటున్నావా అని అడుగుతుంది పవిత్ర. హా అవును అని నీకు ఒక విషయం చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, ముందు డాడీతో మాట్లాడి వచ్చిన తర్వాత చెబుతాను అని అంటుంది Chinnu. Okay, all the best and నాకు ఫుల్గా నిద్ర వస్తుంది కాబట్టి నువ్వు ఏదైనా చెప్పాలి అంటే నాకు రేపు చెప్పు, నిద్రలో నుంచి లేచి వినే ఓపిక అయితే నాకు అస్సలు లేదు అని అంటుంది పవిత్ర. సరే గుడ్ నైట్ అని చెప్పి చిన్ను తన రూమ్ నుంచి బయటకు వస్తుంది. డైరెక్ట్గా ఆకాష్ రూమ్ దగ్గరికి వచ్చి రూమ్ డోర్ నాక్ చేస్తుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చి రక్షతో కాల్ మాట్లాడాలి అని అనుకుంటున్న ఆకాష్ రూమ్ డోర్ నాక్ అయిన సౌండ్ విని వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ దగ్గరున్న చిన్నుని చూసి, చిన్ను ఏంట్రా ఈ టైంలో అని అడుగుతాడు. అది అన్నయ్య నీతో కొంచెం మాట్లాడాలి, టెర్రస్ పైకి వస్తావా అని అడుగుతుంది. ఇప్పుడా ఈ టైంలోనా, ఏం మాట్లాడాలిరా అని అడుగుతాడు ఆకాష్. ప్లీజ్ అన్నయ్య ఇక్కడ కాదు, టెర్రస్ మీదకి పద, నేను డాడీని తీసుకువస్తాను అని అంటుంది చిన్ను. ఆకాష్ చిన్ను వైపు ఒక్క క్షణం చూసి సరే త్వరగా రా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళగానే ఉఫ్ అని అనుకుంటూ కిందకి వెళ్తుంది చిన్ను. తల్లి తండ్రి రూమ్ దగ్గరికి వచ్చి లాంగ్ బ్రీత్ తీసుకుని డోర్ నాక్ చేస్తుంది. శ్రావణి గారు వచ్చి డోర్ ఓపెన్ చేయగానే డాడీ ఎక్కడమ్మా అని అడుగుతుంది చిన్ను. ఎందుకు అని అడుగుతారు శ్రావణి గారు. కారణం చెప్తే కానీ పిలవ్వా అమ్మా అని అడుగుతుంది చిన్ను. ఏంటి చిన్ను అంటూ లోపల నుంచి వస్తారు చిన్ను మాట వినిపించి శ్రీకాంత్ గారు. డాడీ మీతో కొంచెం మాట్లాడాలి అని అడుగుతుంది చిన్ను. ఇప్పుడే మాట్లాడాలి, టైం ఎంత అయింది చూసావా, ఇప్పుడు మాటలు లేవు ఏం లేవు, వెళ్ళి పడుకో అని అంటారు శ్రావణి గారు కొంచెం సీరియస్గా. డాడీ ప్లీజ్ అని అంటుంది చిన్ను తల్లి మాటల్ని పట్టించుకోకుండా.
ఏం మాట్లాడాలిరా అని అడుగుతారు శ్రీకాంత్ గారు చిన్నుని దగ్గరికి తీసుకుంటూ. ఇక్కడ కాదు, మనం టెర్రస్ మీదకి వెళ్దాం, ఇక్కడైతే మీ ఆవిడ డిస్టర్బ్ చేస్తుంది అని అంటూ శ్రావణి గారి వైపు చూసి చెప్తుంది చిన్ను. సరే పద ఆయన అని ఆయన చిన్నుని తీసుకువెళ్తుంటే చిన్ను తల్లి వైపు చూసి వే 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 అని వెక్కిరిస్తుంది. శ్రావణి గారు మూతి తిప్పుతూ మీ తండ్రి కూతుళ్ళు నా నా మాట ఎప్పుడు విన్నారు అంటూ ఆవిడ రూమ్కి వెళ్ళిపోతారు. ఇక్కడ తండ్రి కూతుళ్ళు రూమ్కి వచ్చేసరికి ఆకాష్ ఆకాశంలో ఉన్న నక్షత్రాన్ని చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు చిన్ను ఏం మాట్లాడాలని పిలిచింది? చిన్ను ఫేస్ చూస్తే ఏదో టెన్షన్గా ఉన్నట్లుంది. ఏం జరిగింది? ఆ రోజు ఈరోజు ఆఫ్ తీసుకుని మరీ వచ్చేసింది ఆఫీస్ నుంచి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అడుగుల చప్పుడు వినిపించడంతో ఆలోచనల నుంచి తేరుకుని వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఉన్న ఆకాష్ని చూసి నువ్వేంట్రా ఈ టైంలో ఇక్కడ ఉన్నావు అని అడుగుతారు శ్రీకాంత్ గారు. నేనే రమ్మని పిలిచాను డాడీ అని అంటుంది చిన్ను. అవునా, ఎందుకు? ఆయన ఏదో మాట్లాడాలి అని అన్నావు అని అడుగుతారు. హా అవును డాడీ, మీ ఇద్దరితో మాట్లాడాలి అని అంటుంది చిన్ను ఇద్దరి వైపు చూస్తూ. దేని గురించి అని ఇద్దరు అడుగుతారు ఒకేసారి చిన్ను వైపు చూసి. అది అది అంటూ చిన్నుకి చెప్పాలి అంటే టెన్షన్గా అనిపించి చేతులు నలుపుకుంటూ, అబ్బా చిన్ను ఏంటే ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, ఇప్పుడేమైంది ఇంత టెన్షన్ పడుతున్నావు? ఇలా ఉంటే నువ్వు అసలు ఈ విషయం చెబుతావా? ఎలా అయినా ధైర్యం తెచ్చుకుని త్వరగా విషయం చెప్పు అని అనుకుంటూ ఇద్దరి వైపు చూస్తుంది. ఏమైందిరా, ఎందుకు ఈ చెమటలు అంటూ చిన్నుని దగ్గరికి తీసుకుని నుదుటిన పట్టిన చెమటలను తన చేతితో మృదు మృదువుగా తుడుస్తూ అడుగుతారు శ్రీకాంత్ గారు. ఏం లేదు డాడీ, ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారని చిన్న టెన్షన్గా ఉంది డాడీ అని అంటుంది చిన్ను. ఏమైందిరా, ఎంత టెన్షన్ పడే విషయమా అని అడుగుతారు శ్రీకాంత్ గారు. అది డాడీ కొంచెం అలాంటిదే అని ఫేక్ స్మైల్తో అంటుంది. ఏమైందిరా, ఏమైనా ప్రాబ్లంనా అని అడుగుతారు శ్రీకాంత్ గారు కంగారుగా. ప్రాబ్లం కాదు డాడీ, మీకు ఒక ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఎవరినైనా ఇష్టపడుతున్నావా చిన్ను అని అడుగుతాడు ఆకాష్. వచ్చిన దగ్గర నుంచి చెల్లి విషయాన్ని చెప్పడానికి టెన్షన్ పడటం చూసి డౌట్ వచ్చి అడుగుతాడు. డాడీ నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని అంటాడు అజయ్ డిన్నర్ చేస్తున్న తల్లి తండ్రి వైపు చూస్తూ. ఆ మాటకి ఇద్దరు కూడా తినటం ఆపి అజయ్ వైపు చూస్తారు. ఏంటి అలా చూస్తున్నారు, మీరు తినటం కంటిన్యూ చేయండి అని అంటాడు ఆకాష్. నువ్వెంత షాకింగ్ న్యూస్ చెప్పాక ఎలా తిన తినగలగము అని అనుకుంటున్నావు అని అంటారు అజయ్ ప్ర అజయ్ ఫాదర్ ప్రకాష్ గారు. అవును చిన్న, ఇంతకీ అమ్మాయి ఎవరు అని ఆనందంగా అడుగుతారు తల్లి సుశీల గారు. అమ్మాయి మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది, మీకు ఇష్టమైతే తన పేరెంట్స్తో మాట్లాడండి అని అంటాడు ఆకాష్. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు చిన్న, పెళ్ళి పెళ్ళి అంటే పారిపోయే నువ్వు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నావని చెప్పేసరికి కొంచెం షాక్ షాక్ అయ్యాము, కానీ మాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటారు సుశీల గారు. నువ్వు ఫ్యామిలీ డీటెయిల్స్ ఇస్తే మేము మాట్లాడతాము అని అంటారు ప్రకాష్ గారు. ఓకే డాడీ, ఒక టూ డేస్లో మీకు డీటెయిల్స్ ఇస్తాను అని అంటాడు అజయ్. అప్పటి వరకు ఎందుకురా అని అడుగుతారు ప్రకాష్ గారు.
ఏం లేదు డాడీ, కొన్ని విషయాలు తెలుసుకోవాలి, అందుకే వెయిట్ చేయమని చెప్తున్నా అని చెప్పి డిన్నర్ చేయటం ఫినిష్ అవటంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అజయ్. వెళ్తున్న కొడుకు వైపు చూసి నాకు చాలా ఆనందంగా ఉంది అండి, ఇన్నాళ్ళకైనా వీడు పెళ్ళికి ఒప్పుకున్నాడు అని అంటారు సుశీల గారు. హా అవును సుశీ, ఈ టైంలో పెద్దడు ఉంటే ఇంకా ఆనందించేవాడు అని అంటారు ప్రకాష్ గారు గోడకి ఉన్న పెద్ద కొడుకు ఫోటో వైపు చూస్తూ. నిజమే అండి అని ఆవిడ కూడా పెద్ద కొడుకును గుర్తు రావటంతో బాధగా అయిపోతారు. తరువాత ఇద్దరూ తేరుకుని ఇప్పటికైనా అజయ్ అన్నీ మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నాడు అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతారు. ఇక్కడ అజయ్ కూడా పవిత్ర గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. చిన్ను నిలయం. ఎవరినైనా ఇష్టపడుతున్నావా చిన్ను అని అడుగుతాడు ఆకాష్ చిన్ను ఇబ్బంది గమనించి. అన్నయ్య ఆ మాట అనగానే తల ఎత్తి ఆకాష్ వైపు చూస్తుంది చిన్ను. నిజమేనా అని అడుగుతాడు ఆకాష్. చిన్ను ఏం మాట్లాడకుండా తండ్రి వైపు చూస్తుంది. ఆయన కూడా చిన్ను దగ్గరకు వచ్చి ఏమైందిరా, ఎందుకు చెప్పటానికి ఇబ్బంది పడుతున్నావు, అన్నయ్య చెప్పింది నిజమేనా, ఎవరినైనా ఇష్టపడుతున్నావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు కూడా. అన్నయ్య చెప్పింది నిజమే డాడీ, నేను ఒకరిని ఇష్టపడుతున్నాను, ఇప్పటి నుంచి కాదు ఫైవ్ ఇయర్స్ నుంచి అని అంటుంది చిన్ను ఇద్దరి వైపు చూస్తూ. ఆ మాటకి ఇద్దరు కూడా షాక్ అవుతారు. చిన్ను ఒకరిని ఇష్టపడుతుంది అన్నందుకు కాదు, ఫైవ్ ఇయర్స్ నుంచి ఇష్టపడుతున్నందుకు అని తెలిసేసరికి ఏంటి ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకరిని ఇష్టపడుతున్నావా, ఎవరు చిన్ను అతను అని అడుగుతాడు ఆకాష్. అతను ఎవరు అనేది మీ ఇద్దరికీ తెలుసు అన్నయ్య అని అంటుంది చిన్ను. మా ఇద్దరికీ తెలుసా అని అనుకుంటూ తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అవును డాడీ, మీకు తెలిసిన వ్యక్తినే, మీకన్నా ఎక్కువ అన్నయ్యకి బాగా తెలుసు అని అంటుంది చిన్ను. ఎవరు చిన్ను అని అడుగుతాడు ఆకాష్, తనకు బాగా తెలిసిన వ్యక్తి ఎవరు అని అనుకుంటూ. కానీ దేవ్ అవుతాడని అస్సలు ఊహించడు. అది అన్నయ్య, అతను నీ ఫ్రెండ్ అన్నయ్య అని అంటుంది చిన్ను. ఫ్రెండ్నా? ఎవరు? నా ఫ్రెండ్స్ ఎవరున్నారా? అజయ్ ఇంకా దేవ్ మాత్రమే. నువ్వు అజయ్ని అన్నయ్య అని పిలుస్తావు, ఇంకా దేవ్ అయితే అసలు నీకు పరిచయం లేడు. జస్ట్ నువ్వు ఆఫీస్కి వచ్చిన తర్వాత అది కూడా ఒక ఎంప్లాయీగా, నా చెల్లిగా మాత్రం కాదు అని అంటాడు ఆకాష్. అది అన్నయ్య, నేను చెప్పేది దేవ్ గురించే. నువ్వు అనుకున్నట్లు దేవ్ గారు నాకు ఆఫీసులో పరిచయం కాదు, అంతకుముందే పరిచయం ఉంది, అది కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాక్. కానీ అప్పుడు దేవ్ గారు నాకు నీ ఫ్రెండ్ అని తెలీదు, అనుకోకుండా పరిచయం అయ్యారు. ఆ పరిచయంలోనే చాలా దగ్గర మనిషి అని అనిపించారు. కానీ నేను అప్పుడు అంతగా పట్టించుకోలేదు. కానీ ఆయన నుంచి దూరంగా వచ్చేసాక చాలాసార్లు గుర్తుకు వచ్చారు. ఆయన గురించి తెలుసుకోవాలని చాలా ట్రై చేశాను, ఎలాంటి ఉపయోగం లేదు.
నేను అప్పుడే రియలైజ్ అయ్యాను అతన్ని నేను ఇష్టపడుతున్నా అని. కానీ అతని గురించి తెలియక మౌనంగా ఉన్నా. కానీ నా ప్రేమ మీద నమ్మకం ఉంది, ఎప్పుడైనా దేవు నాకు మళ్ళీ కనిపిస్తాడు అని. అనుకున్నట్లే దేవు నాకు కనిపించాడు. టూ ఇయర్స్ బ్యాక్ నీ ఫ్రెండ్గా మన ఇంట్లో నువ్వెప్పుడు దేవు దేవ్ అనటం వల్ల నాకు అంతగా అతని గురించి తెలుసుకోవాలని అని అనిపించలేదు. ఎందుకంటే దేవ్ నాకు పరిచయం అయింది నందుగా. ఆ తర్వాత నీ ద్వారా నాకు తెలిసింది దేవ్ అసలైన పేరు దేవంత నందన్ అని. అప్పుడే మీకు విషయం చెప్పాలి అని అనుకున్నా. కానీ దేవుకి నేను ఇష్టం ఉన్నానా లేదా నాకు తెలీదు. అసలు నేను గుర్తు ఉన్నానో లేదో కూడా నాకు తెలీదు. అందుకే ముందు తన మనసులో ఏముందో తెలుసుకుని అప్పుడు మీకు విషయం చెప్పాలి అని అనుకున్నా. అంతకన్నా ముందు దేవు మనసులోనూ ఎవరైనా ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం చేశాను. కానీ నాకు ఎలాంటి సమాధానం దొరకలేదు. నిన్ను కూడా చాలాసార్లు అడిగాను, కానీ మాటల్లో నువ్వు కూడా ఎలాంటి సమాధానం చెప్పలేదు అని ఆకాష్ వైపు చూసి చెప్పు. తర్వాత నేనే ఇంకొక విధంగా దేవ్ గురించి తెలుసుకోవాలని డైలీ దేవ్కి ఫ్లవర్స్ బొకే పంపడం స్టార్ట్ చేశాను. నా గురించి తెలుసుకోవడానికి చాలా ట్రై చేశాడు, కానీ నేను జాగ్రత్తగా ఉండటం వలన తెలుసుకోలేకపోయాడు. ఇలా నా స్టడీస్ కంప్లీట్ చేశాను. మీ ఆఫీస్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్నాను. నువ్వు వెంటనే ఒప్పుకుంటావని నాకు తెలుసు. కానీ నీ చెల్లెలుగా కాకుండా ఒక నార్మల్ ఎంప్లాయీగా జాయిన్ అవ్వాలని నీతో కండిషన్ పెట్టి మరీ ఆఫీసులో జాయిన్ అయ్యాను. దానికన్నా ముందు అసలు దేవుకి నేను గుర్తున్నానా లేదా అని అనుకుని ఒకరోజు డైరెక్ట్గా దేవుకి ఎదురుపడ్డాను. ముందు నేను తన్ని గుర్తుపట్టనట్టుగా ప్రవర్తించి నేను గుర్తు ఉన్నానా లేదా అని టెస్ట్ చేశాను. దేవు నన్ను వెంటనే గుర్తుపట్టాను. నేను కావాలని కాకుండా అనుకోకుండా దేవుని కలిశాను అన్నట్లుగా మాట్లాడాను. మా మొదటి పరిచయం అయినప్పుడు నా చైన్ దేవు దగ్గర ఉండిపోయింది, అది నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ అంటూ ఆకాష్ వైపు చూసి చెప్పి ఆ చైన్ కావాలి అంటూ దేవుని అడిగాను. మరొకసారి కలిశాము. అలా ఆఫీసులో జాయిన్ అవ్వకముందే దేవుతో కొంచెం క్లోజ్నెస్ వచ్చింది. నాకు అప్పుడే డౌట్ వచ్చింది దేవు కూడా నన్ను ఇష్టపడుతున్నాడు అని. కానీ పూర్తిగా తెలుసుకోకుండా ఎలాంటి స్టెప్ వేయకూడదు కాబట్టి మౌనంగా ఉన్నా. ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత దేవుని అబ్జర్వ్ చేశాను. అతను నాతో ప్రవర్తించే తీరు చూసి నాకు అర్థమైపోయింది దేవు కూడా నన్ను ఇష్టపడుతున్నాడని. అండ్ ఇంకొక లాస్ట్ విషయం, ఈరోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత నర్సరీకి వెళ్ళాను. నేను ఆఫీస్ నుంచి వచ్చేయటానికి కారణం కూడా దేవే. అతను ఏదో బాధలో ఉంటే నేను అడిగిన ఆన్సర్ చెప్పలేదని బాధగా అనిపించి ఆఫ్ నుంచి ఆఫీస్ నుంచి వచ్చేసాను. ఇంటికి రావాలి అనిపించక నర్సరీకి వెళ్ళాను. నేను వెళ్ళిన అరగంటకి దేవు నా దగ్గరికి వచ్చాడు. నాతో ఏదో మాట్లాడాలని చెప్పి ఈరోజు నాకు ప్రపోజ్ చేశాడు, పెళ్లి చేసుకుందామా అని. నేను ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. ఎందుకంటే నేను ముందే అనుకున్నా మీకు విషయం చెప్పి మీకు ఇష్టమైతేనే అతనితో నా మనసులో మాట చెప్పాలని అంటూ ఇద్దరి వయసు ఇద్దరి వైపు చూసి చెప్తుంది చిన్ను. ఇద్దరు కూడా చిన్ను వైపు చూస్తూ ఉంటారు ఆశ్చర్యంగా, మాకు తెలియకుండా ఇంత జరిగిందా అని. ఇంతలో ఆకాష్ తేరుకుని, కానీ చిన్నువాడు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, నా ఏంజల్ అంటూ ఉండేవాడు, మరి నీకు ప్రపోజ్ చేయడం ఏంటి అని అడుగుతాడు ఆకాష్. ఆ ఏంజల్ పేరు చెప్పలేదా నీకు అని అడుగుతుంది చిన్ను.
లేదు, చెప్పాలని వాడు చూశాడు కానీ ఏదో బిజీ వలన ఇప్పుడు వద్దులే అని నేనే అన్నాను అని అంటాడు ఆకాష్. అయితే రేపు వెళ్ళి ఆ పేరేంటనేది నీ ఫ్రెండ్ని కనుక్కో అని ఆకాష్కి చెప్పి మీకు ఇష్టమే కదా డాడీ అని అడుగుతుంది. నీ ఇష్టాన్ని అయితే నేను కాదని చెప్పనురా, కానీ అతని గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలిస్తే బాగుంటుంది అని అంటారు శ్రీకాంత్ గారు. డీటెయిల్స్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే అన్నయ్యని అడుగు డాడీ, అండ్ మీరు బాగా ఆలోచించి నిర్ణయం చెప్పండి, ఎందుకంటే కూతురు లైఫ్ గురించి మీరు కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా. I hope ఖచ్చితంగా మీకు దేవు నచ్చుతాడు అని అనుకుంటున్నా అని ఆయన చుట్టూ చేతులు వేసి అంటుంది చిన్ను. సరే నాన్న, దేవు గురించి నాకు ఎలాంటి డౌట్స్ లేవు, టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కదా, నేను ఫ్యామిలీ డీటెయిల్స్ కదా అడిగింది, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడడానికి అని అంటారు శ్రీకాంత్ గారు చిన్ను తల నిమురుతూ. Thank you daddy, thank you so much అని చెప్పి ఆకాష్ వైపు తిరిగి, నీలో నువ్వు ఆలోచించుకోవడం కాదు, నీ డౌట్స్ అన్ని వెళ్ళి నీ ఫ్రెండ్ని అడుగు అని అంటుంది చిన్ను. సరే కానీ నాకు ఒకటి అర్థమైందిలే, వాడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, అది నువ్వే అని. అసలు మీ ఇద్దరు ఎలా కలిశారు చిన్ను అని అడుగుతాడు ఆకాష్. అసలు మీ ఇద్దరు ఎక్కడ కలిశారు చిన్ను అని అడుగుతాడు ఆకాష్. అయ్యో అన్నయ్య, ఈ విషయం నన్ను అడగటం కన్నా నీ ఫ్రెండ్ని అడిగి తెలుసుకోవడం బెస్ట్ అని అంటుంది చిన్ను. అది కాదు చిన్ను, నేను ఇప్పుడు వెళ్ళి సడన్గా వాడిని ఏమని అడగాలి, అసలు నువ్వే అసలు విషయం చెప్తే సరిపోతుంది కదా, అలాగే డాడీకి కూడా తెలుస్తుంది మీరు ఎక్కడ ఎలా కలిశారన్న విషయం అని అంటాడు ఆకాష్. సరే అన్నయ్య, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను చెప్పాలి అని అనుకుంటున్నా, కానీ నువ్వు దానికన్నా ముందు నీ మ్యాటర్ కూడా డాడీకి చెప్పు, అప్పుడు అసలు విషయం చెప్తాను అని ఆకాష్కి మాత్రమే వినిపించేలా అంటుంది చిన్ను. అది విని ఆకాష్ కోపంగా చిన్ను వైపు చూస్తూ, అసలే నీ విషయంలో ఫుల్ షాక్గా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు మ్యాటర్ చెప్పి షాక్ ఇవ్వటం అవసరమా? అయినా ముందు నేను రక్ష వాళ్ళ ఫాదర్తో మాట్లాడాలి, ఆ తర్వాత డాడీకి విషయం చెప్తాను అని అంటాడు ఆకాష్. అదేంట్రా, ఎవరైనా ముందు పేరెంట్స్ని ఒప్పించి ఆ తర్వాత ఆ అమ్మాయి పేరెంట్స్ని ఒప్పిస్తారు, కానీ నువ్వేంటి రివర్స్ అని అడుగుతుంది చిన్ను. రివర్స్ అంటే ఏం లేదు చిన్ను, నువ్వు అనుకున్నట్లు రక్ష మనలాగా నార్మల్ ఫ్యామిలీ అమ్మాయి కాదు అని అంటాడు ఆకాష్. మరి ఏదైనా రాజవంశంకి చెందిన అమ్మాయా అని అడుగుతుంది చిన్ను. చిన్ను తల మీద చిన్నగా దెబ్బ వేసి, చెప్పేది విను, రక్ష ఫ్యామిలీ గురించి నాకు పూర్తిగా తెలియదు, కానీ తను మాత్రం రిచ్ పర్సన్ అని తెలుసు, ఎంతోమందికి జాబ్ ఇచ్చే తను ఈ జాబ్ చేస్తుంది నా కోసం అని అంటాడు ఆకాష్. మరి అంత రిచ్ ఫ్యామిలీ అయినప్పుడు నీ ప్రేమను ఒప్పుకుంటారా అని అనుమానంగా అడుగుతుంది చిన్ను. హా, అదే నాకు పూర్తిగా తెలీదు, రక్ష ఏమో వాళ్ళ డాడీకి విషయం తెలుసు, ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేదు మన పెళ్ళికి అని చెప్తుంది, కానీ పూర్తిగా విషయం తెలుసుకోకుండా డాడీకి అమ్మకి చెప్పి వాళ్ళకి హోప్స్ పెంచలేను, అలానే రక్షని పెళ్లి చేసుకోను అని కాదు, పూర్తిగా రక్ష ఫ్యామిలీ గురించి తెలుసుకుని వాళ్ళకి నేను అల్లుడిగా ఇష్టమైతే అప్పుడు ఇంట్లో చెప్తాను అని అంటాడు ఆకాష్. హా, బాగానే ఉంది, సరే అయితే త్వరగా తెలుసుకో మరి, లేట్ చేసే కొద్దీ ఆలస్యం అవుతుంది తప్ప ఏముండదు అని అంటుంది చిన్ను. హా సరే అని అంటాడు ఆకాష్.
చిన్ను తండ్రి వైపు చూసి డాడీ ఇంకా కిందకి వెళ్దాం అని అంటుంది. సరేరా, నేనే అదే అడుగుతున్నా, కానీ మీ అన్న చెల్లెలు ఇక్కడ నన్ను మర్చిపోయి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారుగా అని ఆయన అంటారు ఆయన. అదేం లేదు డాడీ, చిన్న డిస్కషన్, అన్నయ్యకి ఏవో డౌట్స్ ఉన్నాయి గంట వాటిని అడుగుతున్నాడు అని అంటుంది చిన్ను. వాటి గురించి రేపు మాట్లాడుకోవచ్చు, ఇంకా వెళ్ళి పడుకోండి. అలాగే ఆకాష్ దేవ్ డీటెయిల్స్ ఇవ్వు, నేను వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాను అని అంటారు ఆయన. ఆ మాటకి చిన్ను హ్యాపీగా thank you daddy అని అంటుంది. ఆయన చిన్ను తల నిమురుతూ నేను ఇంకా ఒప్పుకోలేదు బంగారం, జస్ట్ వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పాను అంతే అని అంటారు ఆయన చిన్నగా నవ్వుతూ. పర్లేదు డాడీ, నేను చెప్పగానే సీరియస్ అవ్వకుండా ముందు వాళ్ళతో మాట్లాడతాను అని అన్నారు కదా, ఇంకేంటి, అండ్ మీకు దేవ్ అంటే ఇష్టమన్న సంగతి నాకు తెలుసు అని అంటుంది చిన్ను. హా సరే, ముందు వాళ్ళతో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం చెప్తాను, ఇంకా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటారు ఆయన. సరే డాడీ, అలాగే మీరు మ్యారేజ్కి పూర్తిగా మీ అంగీకారం తెలిసిపోయే వరకు నేను దేవ్కి ఎలాంటి సమాధానం చెప్పను అని అంటుంది చిన్ను. సరే అది నీ ఇష్టం అని నవ్వుతూ చెప్పి నేను కిందకి వెళ్తున్నా, అక్కడ మీ అమ్మ మనం ఏదో మాట్లాడేసుకుంటున్నామని అనుకుని కుళ్ళుకుంటుంది అని అంటారు ఆయన నవ్వుతూ. ఆహాహా అది మాత్రం నిజం డాడీ, అలాగే అమ్మని ఒప్పించే బాధ్యత కూడా మీదే అని అంటుంది చిన్ను. హా నా బంగారం కోసం తప్పదు కదా అని చెప్పి రండి వెళ్దాం అని చెప్పి ఆయన ముందుకు వెళ్తుంటే మేము ఫైవ్ మినిట్స్లో వస్తాను డాడీ అని అంటాడు. సరే త్వరగా వచ్చి పడుకోండి, మళ్ళీ మార్నింగ్ ఆఫీస్కి లేట్ అవుతుంది అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళగానే చిన్ను అన్న వైపు చూసి ఏంట్రా అని అడుగుతుంది. ఒక విషయం చెప్పాలి చిన్ను అని అంటాడు ఆకాష్. ఏంటి అని అడుగుతుంది చిన్ను. దేవ్ పేరెంట్స్ గురించి అని అంటాడు ఆకాష్. చిన్ను ఆకాష్ వైపు చూస్తుంది. నాకు దేవె దేవ్ పేరెంట్స్ గురించి పూర్తిగా తెలియదు, కానీ దేవ్ సింగిల్ పేరెంట్ అని మాత్రం తెలుసు అని, వాళ్ళ డాడ్ లేరని కూడా కాదు, I think వాళ్ళ పేరెంట్స్ డైవర్స్ అనుకుంటా అండ్ దేవ్కి వాళ్ళ ఫాదర్ అంటే ఇష్టం ఉండదు కూడా. ఆయన గురించి నేను అజయ్ చాలాసార్లు అడిగాము, కానీ వాడు ఎప్పుడూ ఆయన గురించి చెప్పలేదు. అప్పటి వరకు నార్మల్గా ఉన్నవాడు కూడా చాలా సీరియస్గా అయిపోతాడు. అందుకే ఇంకా ఎక్కువ ఆ టాపిక్ గురించి వాడి దగ్గర మాట్లాడలేదు. ఇంకా ఆంటీ అయితే చాలా మంచివారు, చాలా బాగా మాట్లాడతారు కూడా. నేను కలిసింది టూ టైమ్స్ అయినా కూడా ఇప్పటికే ఆంటీతో మాట్లాడింది నేను మర్చిపోలేను. ఇప్పుడు అది అంతగా నీకెందుకో చెప్తున్నానంటే దేవు దగ్గర నువ్వు పూర్తి విషయాలు తెలుసుకుంటావని. ఎవరో బయట వాళ్ళ ద్వారా తెలుసుకోవటం కన్నా దేవుని అడిగి నువ్వే పూర్తిగా విషయం తెలుసుకో. మాకు చెప్పకపోయినా లైఫ్ షేర్ చేసుకోవాలి అని అనుకున్న నీతో అయితే పూర్తిగా చెప్తాడు అని అనుకుంటున్నా అని అంటాడు దేవ్. ఓకే అన్నయ్య, నాకైతే అడిగి తెలుసుకోవాలని కూడా లేదు, ఎందుకంటే అది నందు పర్సనల్ మ్యాటర్. తనకి నాతో షేర్ షేర్ చేసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా చెప్తాడు. కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి పూర్తిగా కాకుండా జస్ట్ నార్మల్ నార్మల్ ఫ్యామిలీ గురించి అడుగుతాను, తనకి చెప్పాలి అనిపిస్తే చెప్తాడు, అంతేగాని నేను ఫోర్స్ అయితే చేయను అని అంటుంది చెల్లి.
అబ్బో నా చెల్లి చాలా మెచ్యూర్గా ఆలోచిస్తుంది అని అంటాడు ఆకాష్ నవ్వుతూ. నీ చెల్లి ఎప్పుడూ ఇలాగే ఆలోచిస్తుంది, నువ్వే అర్థం చేసుకో అని అంటుంది చిన్ను మూతి తిప్పుతూ. సరే ఇంకా పద, ఇక్కడ చల్లగా ఉంది, మళ్ళీ ఎక్కువసేపు ఉంటే నీ మీద ఎఫెక్ట్ అవుతుంది అని అంటాడు ఆకాష్. సరే అని చెప్పి ఇద్దరు కిందకు వచ్చి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్కి వచ్చిన ఆకాష్ ఫోన్ తీసి చూస్తాడు. రక్ష నుంచి గుడ్ నైట్ మెసేజ్ ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి చిన్ను చెప్పిన విషయం గురించి ఆలోచిస్తాడు. ఇక్కడ రూమ్కి వచ్చిన చిన్ను దేవ్కి గుడ్ నైట్ అని మెసేజ్ చేసి ఆకాష్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తుంది. ఇక్కడ శ్రీకాంత్ గారు కూడా భార్యకి విషయం చెప్తారు రూమ్కి వచ్చి. విషయం అంతా విన్న శ్రావణి గారు, హో అయితే కూతురు చెప్పగానే మీరు నీ ఇష్టం బంగారం, నువ్వెవరిని ఇష్టపడితే వాళ్ళతో నీ పెళ్లి చేస్తానని చెప్పి వచ్చారా అని సీరియస్గా అడుగుతారు. అది కాదు అని శ్రీకాంత్ గారు ఏదో చెప్పాలని చూసినా మీరు మాట్లాడకండి, అసలు ఆడపిల్లకి అంత స్వేచ్ఛ ఇవ్వటమే మనం చేసిన తప్పు, రేపు చెప్తాను దాని పని, మీరు మధ్యలో మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను అని సీరియస్గా చెప్పి పడుకుంటారు శ్రావణి గారు. శ్రీకాంత్ గారు కూడా రేపు ఉదయం భార్యకు సర్ది చెప్పాలని ఏం మాట్లాడకుండా ఇంకా మౌనంగా పడుకుంటారు.